రాష్ట్ర పరిస్థితులపై తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, పీసీసీ అధ్యక్షురాలు షర్మిల మాట్లాడటంపై మంత్రి అమర్నాథ్ చేసిన వ్యాఖ్యలను కాంగ్రెస్ జిల్లా అధ్యక్షుడు గొంప గోవిందరాజ్, రాష్ట్ర యువజన కాంగ్రెస్ అధ్యక్షుడు లక్కరాజు రామారావులు ఖండించారు. గాజువాక నియోజకవర్గ నేత చెల్లుబోయిన నాయుడు ఆధ్వర్యంలో జరిగిన సమావేశంలో మాట్లాడారు. ముఖ్యమంత్రి జగన్ దగ్గర కీలుబొమ్మలా ఉండే మంత్రులు కాంగ్రెస్ పార్టీపై విమర్శలు చేయడం అర్ధరహితమన్నారు. కాంగ్రెస్ అగ్రనేతలు రాష్ట్రంలో వాస్తవ పరిస్థితులపై మాట్లాడితే దానిని తప్పుపడుతున్నారని మండిపడ్డారు. రేవంత్, షర్మిల సభకు అనేక అడ్డంకులు సృష్టించినా ప్రజలు స్వచ్ఛందంగా తరలివచ్చారని తెలిపారు. కాంగ్రెస్ను విమర్శించే హక్కు, అర్హత మంత్రి అమర్నాథ్కు లేదన్నారు. పరిశ్రమల మంత్రిగా ఉన్న మీరు మీ సొంతూరులో ఒక్కరికైనా ఉద్యోగం ఇప్పించారా అని ప్రశ్నించారు. బీజేపీతో బంధాన్ని కొనసాగిస్తున్న వైసీపీ రాష్ట్ర ప్రయోజనాల కోసం కేంద్రంపై ఏనాడైనా ఒత్తిడి తెచ్చిందా అని ప్రశ్నించారు. ఉక్కు నగరం సభ ద్వారా ఉక్కు పరిరక్షణకు పాటుపడుతుంది కాంగ్రెసేనని ప్రజలకు తెలిసిందన్నారు. కార్మిక సంఘాలు సభ విజయవంతానికి కృషి చేశాయన్నారు. కార్యక్రమంలో గుత్తల శ్రీనివాసరావు, గవర వెంకటరమణ, ఉరుకూటి అచ్చిబాబు, అంగా వర్మ, నెల్లి అప్పలరాజు, వేణువర్మ, పోలవరపు రమణబాబు, దొమ్మేటి రమణారావు, అస్మత్ అలీ, చిన్నబాబు, పల్లెల శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
మంత్రులు చేస్తున్నారు తప్ప ప్రజల కోసం ఆలోచించే దశగా ఏ మంత్రి రేపు ఈయన చేస్తున్న ఈ కూనీలు కుతంత్రాలు కూడా జగన్మోహన్ రెడ్డి గారు, రేపు చంద్రబాబు నాయుడు గారు ఎంతకన్నా ఎక్కువ కూనీలు ఆయన మీద కక్ష తీసుకోవడానికి చేస్తాడు. రేపు ప్రజల కోసం ఆలోచించింది కాంగ్రెస్ ప్రభుత్వమే కాబట్టి ప్రతి ఒక్కరూ ఆలోచించి ఎవరికి మనం చెప్పవసరం లేదు. ఎందుకంటే ప్రతి ప్రజలు చాలా తెలివైన వాళ్ళు కూడా నిజంగా ఆలోచించి మరొకసారి ఆలోచించి రేపు 2024లో దేశంలో రాహుల్ గాంధీని, రాష్ట్రంలో షర్మిలా గారిని ముఖ్యమంత్రి చేసే ఆలోచనగా ప్రతి ఒక్కరూ కోరుకోవాలని. ఎందుకంటే ఈ మొన్న ఈ సభకు ఎంతో మంది ఉద్యోగులు ఎంత ఇబ్బందులు పెట్టారో.
పదవులు పొందారు, సంపాదించుకున్నారు, పేరు సంపాదించుకున్నారు. అదే పార్టీలో మీరు అందరూ కూడా నాయకులు అయ్యారు, లీడర్లు అయ్యారు. ఈ రోజు మీరు మాట్లాడుతున్నారు, కాంగ్రెస్ పార్టీ మాట్లాడే హక్కు మీకు లేదు. ఎందుకంటే ఇక్కడ మాది Congress party, Chandrababu all India committee party అన్నారు. మేము కాదు, మీరు దొంగలు. ఎందుకంటే బీజేపీతో పొత్తుకెళ్ళిపోని, బీజేపీతో నాటకాలు ఆడి బాబు అనివ్వండి, పవన్ అనివ్వండి, జగన్ అనివ్వండి, మీరు లాలూజీ పడి స్టీల్ ప్లాంట్ అమ్మేస్తామంటే కాపాడగలిగే ధైర్యం మీకు లేదు, దమ్ము మీకు లేదు. మీరు మళ్ళా కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడుతున్నారు. కాంగ్రెస్ పార్టీ స్పష్టంగా రాహుల్ గాంధీ గారు నిర్ణయం మేరకు చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. మేము డిక్లరేషన్ ఇచ్చాం, ఎస్ మీరు కూడా ఇవ్వగలరా? మీ మా స్పష్టంగా మీరు ఉండగలరా? కాంగ్రెస్ పార్టీ స్పష్టంగా ఉండగలరా? ఈ కాంగ్రెస్ పార్టీ పేదల పార్టీ, బడుగు బలహీన వర్గాల పార్టీ, బీసీల పార్టీ. ఈ పార్టీని ఎవరు కూడా ఏ తరమానం చేయలేరని చెప్పేసి మీకు అందరికీ తెలియజేస్తున్నాను.